ఉక్రెయిన్పై అనవసరంగా కయ్యానికి కాలు దువ్వింది రష్యా. యుద్ధం మొదలై 2.5 సంవత్సరాలు దాటిపోయింది. ఇప్పటికీ ఓ కొలిక్కి రాలేదు. ఇటీవలే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా ఉక్రెయిన్ వెళ్లి జెలెన్స్కీతో మాట్లాడారు. పుతిన్తో చర్చలు ప్రారంభించాలని కోరారు. దానికి తాను మధ్యవర్తిత్వం నేర్పుతానని కూడా హామీ ఇచ్చారు. అయినా అక్కడి నుంచి ఎలాంటి సంకేతాలు రాలేదు. ఇక తాజాగా రష్యా ఉక్రెయిన్ యుద్ధం విషయానికొస్తే ఉక్రెయిన్ క్రమంగా రష్యా భూభాగంలోకి దూసుకుపోతుంది. ఇప్పటికే సుమారు 1250 చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని తమ ఆధీనంలోకి తీసుకుంది. అదే సమయంలో రష్యా భూభాగంలోని చమురు స్టోరేజ్ డిపోలపైన దాడులు మొదలుపెట్టింది. పుతిన్కు భారీ నష్టాన్ని కలిగిస్తోంది. తాజాగా ఉక్రెయిన్ చమురు డిపోలపై దాడి గురించి మరింత సమాచారం ఈ ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం.
ఉక్రెయిన్పై రష్యా ఫిబ్రవరి 24, 2022న యుద్ధానికి కాలుదువ్వింది. ఉక్రెయిన్లో రష్యా పౌరులను అక్కడి ప్రభుత్వం రెండవ తరగతి పౌరులుగా చూస్తోందని ఆరోపించి పుతిన్ యుద్ధం మొదలుపెట్టారు. 2-3 వారాల్లో యుద్ధం ముగుస్తుంది. జెలెన్స్కీ కాళ్లబేరానికి వస్తాడని భావించాడు పుతిన్. తీరా పరిస్థితి చూస్తే రోజురోజుకి దిగజారిపోతోంది. ఉక్రెయిన్కు అండగా అటు అమెరికా, ఇటు యూరోపియన్లు నిలబడ్డాయి. ఇటు డబ్బుతో పాటు ఆయుధాలు సమకూర్చడంతో ఉక్రెయిన్ గత 2 సంవత్సరాల నుంచి రష్యాతో పోరాడగలుగుతోంది. ఇక యుద్ధం ప్రారంభంలో ఉక్రెయిన్ కాస్త వెనకబడినా ఇటీవల కాలంలో రష్యాపై పట్టు బిగిస్తోంది ఉక్రెయిన్. తాజాగా ఉక్రెయిన్ సరిహద్దుల్లో గల సుమారు 98 రష్యా గ్రామాలను ఉక్రెయిన్ ఆక్రమించింది. 1250 చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని ఆక్రమించింది. ఇవన్నీ ఒక ఎత్తైతే ఇక తాజాగా ఉక్రెయిన్ రష్యా ఆయిల్ డిపోలపై పడింది. పుతిన్కు భారీ నష్టాన్ని కల్పించాలనేది జెలెన్స్కీకి ఉద్దేశంగా కనిపిస్తోంది. ఈ నెల ప్రారంభం నుంచే రష్యా చమురు స్టోరేజీ డిపోలపై దాడులు మొదలుపెట్టింది. చమురు డిపోలపై దాడులు చేయడాన్ని ఉక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీ తన సైనికులను అభినందనలతో ముంచెత్తారు. ఈ దాడుల వల్ల త్వరలోనే యుద్ధానికి ముగింపు పలికే అవకాశాలున్నాయని ఆయన భావించారు. అలాగే రష్యా ప్రభుత్వ అధికార ప్రతినిధి కూడా ఉక్రెయిన్ సరిహద్దుల్లో గల వోరోనెజ్ రీజియన్పై డ్రోన్లతో దాడి చేసిందని అంగీకరించారు. కానీ వివరాలు మాత్రం ఇవ్వలేదు. వోరోనెజ్ గవర్నర్ అలెగ్జాండర్ గుసేవ్ కూడా తాజా ఉక్రెయిన్ దాడులపై స్పందించారు. ఉక్రెయిన్ డ్రోన్ దాడుల వల్ల తమ రీజియన్లో మంటలు చెలరేగాయని చెప్పుకొచ్చారు. తాజాగా బుధవారం నాడు రష్యాలోని కామెన్స్కీ జిల్లాలోని ఒక చమురు డిపోలో డ్రోన్లతో దాడులకు తెగబడింది ఉక్రెయిన్. దీంతో ఆయిల్ డిపో మొత్తం మంటల్లో చిక్కుకుపోయింది. అంతకుముందు ప్రోలెటార్క్స్ నగరంలోని ఓ ఆయిల్ స్టోరేజీపై డ్రోన్లతో దాడులు చేయడంతో పెద్ద ఎత్తున మంటలు ఎగిసిపడ్డాయి.
రష్యాలోని దక్షిణ ప్రాంతంలోని రోస్టోవ్ ప్రాంతంలోని చమురు డిపోలపై ఉక్రెయిన్ డ్రోన్లతో దాడులు చేసి పెద్ద ఎత్తున నష్టాన్ని కలిగిస్తోంది. దీంతో రష్యా అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. బుధవారం నాడు జరిగిన దాడులపై ప్రాంతీయ గవర్నర్ వాసిలే గోలుబేవ్ కూడా ఉక్రెయిన్ డ్రోన్లతో దాడులకు తెగబడుతోందని టెలిగ్రామ్ మెసేజింగ్ యాప్కు సమాచారం అందించారు. మంటలను ఆర్పడానికి ఫైర్ ఫైటర్స్ రంగంలోకి దిగారు. ఎలాంటి ప్రాణనష్టం జరగలేదని ఆయన వివరించారు. అయితే రష్యా రక్షణ మంత్రిత్వ శాఖ కూడా అంతకుముందు ఉక్రెయిన్ డ్రోన్ల దాడుల గురించి ప్రస్తావించారు. బుధవారం రాత్రి జరిగిన డ్రోన్ల దాడులను తమ ఎయిర్ డిఫెన్స్ యూనిట్లు అడ్డుకున్నాయని చెప్పారు. 4 డ్రోన్లను కూల్చివేశామని తెలిపారు. అయితే ఆయిల్ డిపోలపై జరిగిన దాడుల గురించి మాత్రం ఆయన ప్రస్తావించలేదు. డ్రోన్ల దాడుల్లో ఆయిల్ స్టోరేజీ ట్యాంకులపై పడి అక్కడికి సమీపంలో ఉన్న 3 ట్యాంకులకు మంటలు అంటుకున్నాయని బాజా టెలిగ్రామ్ ఛానల్ వెల్లడించింది. మరి అకస్మాత్తుగా ఉక్రెయిన్ రష్యా చమురు డిపోలను లక్ష్యంగా చేసుకుని దాడులకు పాల్పడాల్సి రావడానికి కారణమేమిటి అనే విషయానికొస్తే, ఉక్రెయిన్లోని ఎనర్జీ ఇన్ఫ్రాస్ట్రక్చర్పై రష్యా దాడులకు తెగబడడంతో దానికి ప్రతీకారంగా ఉక్రెయిన్ రష్యాలోని చమురు డిపోలపై దాడులకు తెగబడుతోంది. ఉక్రెయిన్ డ్రోన్ల దాడులకు రష్యాలోని రోస్టోవ్ నగరంలోని ప్రోలెటార్క్స్ ప్రాంతంలో ఈ నెల 18 నుంచి మంటలు అలా చెలరేగుతూనే ఉన్నాయి. ఉక్రెయిన్ తమ భూభాగం నుంచి సుమారు 200 కిలోమీటర్ల దూరంలోని రష్యా చమురు డిపోలను లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తోంది. ఈ నెల ప్రారంభంలో కామెన్స్కీ జిల్లాలోని ఒక చమురు డిపోను లక్ష్యంగా చేసుకుని దాడులకు దిగడంతో చమురు డిపో మంటల్లో చిక్కుకుపోయింది. తాజా పరిణామాలపై రష్యా కూడా అప్రమత్తమైంది. న్యూక్లియర్ సేఫ్టీపై ఆందోళన వ్యక్తం చేసింది. వెంటనే ఇంటర్నేషనల్ అటామిక్ ఎనర్జీ ఏజెన్సీ వెంటనే రంగంలోకి న్యూక్లియర్ సేఫ్టీకి చొరవ తీసుకోవాలని బుధవారం నాడు కోరింది. రష్యా విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికారిక ప్రతినిధి మారియా జఖారోవా న్యూక్లియర్ సేఫ్టీ గురించి United Nations nuclear watch dog తక్షణమే స్పందించాలని కోరింది. ఉక్రెయిన్ క్షిపణులతో తమ న్యూక్లియర్ ఇన్స్టలేషన్స్పై దాడులు చేస్తున్నాయని, వాటికి భద్రత కల్పించాలని కోరారు. న్యూక్లియర్ ప్లాంట్లపై దాడులు జరిగితే ప్రతి ఒక్కరూ ఇబ్బందులు పడాల్సి వస్తుందని మారియా హెచ్చరించారు. ఇదిలా ఉండగా International Atomic Energy Agency chief Rafael Grossi మంగళవారం నాడు క్రూక్స్ న్యూక్లియర్ పవర్ ప్లాంట్ను సందర్శించారు. కాగా గత వారం ఉక్రెయిన్ దళాలు రష్యాలోకి దూసుకువచ్చి క్రూక్స్ పట్టణాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్న విషయం తెలిసిందే.
ఇక రష్యా ఆరోపణ విషయానికి వస్తే అమెరికా సరఫరా చేసిన అత్యాధునిక ఆయుధాలతో తమ న్యూక్లియర్ ప్లాంట్లపై దాడులు చేస్తోందని ఆరోపించింది. బుధవారం నాడు కుర్స్క్ న్యూక్లియర్ ప్లాంట్కు 5 కిలోమీటర్ల దూరంలోనే ఉక్రెయిన్ డ్రోన్లను పేల్చేశామని రష్యా నేషనల్ గార్డ్స్ బుధవారం నాడు పేర్కొన్నారు. అయితే దీనిపై ఉక్రెయిన్ మాత్రం ఎలాంటి వ్యాఖ్య చేయలేదు. మరి రాబోయే రోజుల్లో పుతిన్ ఉక్రెయిన్ను ఎలా ఎదుర్కొంటారో వేచి చూడాల్సిందే.